15 సంవత్సరాలు వరుసగా ఛత్తీస్గఢ్లో గెలుస్తూ సంక్షేమ పథకాలతో ప్రజలని బతికించినటువంటి భారతీయ జనతా పార్టీని మావోయిస్టులు కాంగ్రెస్ పార్టీ జట్టు కట్టి ఓడించారు లాస్ట్ ట్రిప్ 2018లో జరిగిన ఎన్నికల్లో. అయితే ఆ తర్వాత సంక్షేమ పథకాలు కాంగ్రెస్ కూడా కొనసాగించింది. కానీ గ్రౌండ్ లెవెల్లో ఏం జరిగిందో తెలియదు. కరప్షన్ విపరీతంగా కావడం వల్ల సంక్షేమ పథకాల కంటే కూడా అవినీతి, ప్రతి పనిలో డబ్బులు తినటం అన్నటువంటి వ్యవహారంతో విరక్తి చెందినటువంటి ప్రజలు మావోయిస్టులు చెప్పినా వినకుండా ఈ దఫా భారతీయ జనతా పార్టీకి వేశారు. వాస్తవంగా అన్ని న్యూస్ ఛానళ్ళు, నేషనల్ ఛానల్స్, నేషనల్ ఏజెన్సీలు అన్నీ కూడా ఖచ్చితంగా అక్కడ ఓడిపోతుందని లెక్క కట్టారు. ఎవరైతే భారతీయ జనతా పార్టీ, కాంగ్రెసే మళ్ళీ గెలుస్తుందని లెక్క కట్టారు. అలాంటిది భారతీయ జనతా పార్టీ భారీ మెజార్టీతో గెలిచింది. పెద్ద లీడర్లు కూడా కీరోలు కాదు అక్కడ. రమణ్ సింగ్ ముందున్నా సరే ఆయన సీఎం క్యాండిడేట్గా కూడా అనౌన్స్ చేయలేదు, అయినా కూడా గెలిచింది. ఇప్పుడు అక్కడ